నమస్తే ఫ్యామ్, welcome back. ఇదైతే శ్రీశైలం వ్లాగ్కి కంటిన్యూషన్. మేము వెళ్ళిన రోజు నైట్ ఇంకా స్టే తీసుకున్నాక గుడి ఎక్కడుంది, ఎటు నుంచి వెళ్ళాలి ఏంటి అని ఒకసారి చూసుకుంటే మార్నింగ్ దర్శనానికి ఈజీ అవుతుందని చెప్పి వెళ్ళి ఒకసారి మొత్తం చూసొచ్చామన్నమాట. ఎందుకంటే మాకు ఎర్లీ మార్నింగ్ 4:30కి దర్శనం టికెట్స్ దొరికాయి. సో ఆ టైంకి వెళ్ళాలంటే రూమ్ దగ్గర నుంచి ఏ దారిలో వెళ్తే ఈజీగా ఉంటుంది అండ్ ఇంకా ఏమేమి తీసుకెళ్ళొచ్చు, లేకపోతే మాకు అక్కడ ఏమి అవైలబుల్గా దొరుకుతున్నాయని మొత్తం అన్నీ ఒకసారి చెక్ చేసుకుని వచ్చి ఇంకా రెస్ట్ తీసుకుని ఎర్లీ మార్నింగ్ లేచి గుడికి స్టార్ట్ అయ్యామన్నమాట. చూసారా పొద్దు పొద్దున్నే కూడా ఎంతమంది జనం ఉన్నారు. ఎందుకంటే ఏ టైం నుంచి దర్శనం స్టార్ట్ అవుతుందో నాకు తెలియదు, కానీ మాకైతే 4:30 స్లాట్ ఇచ్చారు. అప్పటికే చాలామంది ఉన్నారు అక్కడ. ఇంకా రకరకాల దర్శనాలు టికెట్స్ కూడా ఉన్నాయన్నమాట. శీఘ్ర దర్శనం, స్పర్శ శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం, ఇలా రకరకాలు ఉన్నాయి. మాదైతే అతి శీఘ్ర దర్శనం. స్పర్శ దర్శనానికి మాకు టికెట్స్ దొరకలేదు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చాలా శివలింగాలు ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా దర్శించుకున్నాము. శివయ్యని దర్శించుకున్నాక తర్వాత అమ్మవారిని దర్శించుకున్నాము. ఇంకా అమ్మవారి పక్కన ఇంకా చిన్నగా చాలా విగ్రహాలు ఉన్నాయి, అవన్నీ కూడా దర్శించుకున్నాము. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇక చుట్టూ చూస్తే ఎంత ప్లెజెంట్గా అనిపించిందంటే, మేము బయటకు వస్తున్నప్పుడు అప్పుడప్పుడే తెల్లవారుతుందనమాట. చక్కగా సన్ రైజ్ ఇవన్నీ చూసాం మేము. అండ్ నాలుగు పక్కల నాలుగు గోపురాలు ఉన్నాయన్నమాట ఈ గుడికి. ఇంకా నాలుగు గోపురాలు కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నాలుగు సైడ్స్ నాలుగు గోపురాలు ఉంటాయి. మనం వచ్చేది ఫ్రంట్ సైడ్ అండ్ ఈ మూడునేమో మిగిలిన 3 సైడ్స్ అనమాట. ఇంకా మా తమ్ముడైతే కార్తీక మాసం కదా మేము వెళ్ళింది, చక్కగా దీపం పెడతాను అన్నాడు. నేను ఆల్రెడీ 365 ఒత్తులు వెలిగించేశాను కాబట్టి ఇంకా వాడు పెడతానన్నారని చెప్పి మేము తీసుకుని ఇంకా ఒత్తులు అవన్నీ చక్కగా వెలిగించుకున్నారు వారు అక్కడ రావి చెట్టు కింద. ఎంత ప్లెజెంట్గా ఉందంటే మేబీ ఏ మధ్యాహ్నమో అలా వెళ్ళినా టెంపుల్ కాబట్టి ఎప్పుడూ ఆ వైబ్ ఉండిద్ది. దాంతోపాటు ఎర్లీ మార్నింగ్ అవ్వటం ఇంకా పీస్ఫుల్గా, క్రౌడ్ తక్కువ, చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ఎక్కడ చూసినా చాలా షాప్స్ ఉన్నాయి, మనకి ఏం కావాలన్నా అన్నీ అక్కడే దొరికేస్తున్నాయి, మనం పట్టుకెళ్ళకపోయినా సరే. అండ్ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఎక్కువ క్రౌడ్ లేరు ఆ టైంకి, ఉన్నారు బట్ చాలా తక్కువ అనమాట. ఓన్లీ టికెట్స్ ఉన్న వాళ్ళు అలానే ఉన్నారు. సో రష్ అయితే లేదు. పీస్ఫుల్గా దర్శనం చేసుకుని వచ్చాం మేము బయటికి. అండ్ అప్పుడు కార్తీక మాసోత్సవాలని జరుగుతున్నాయి అన్నమాట అక్కడ. ఇంకా ఎంత పీస్ఫుల్గా ఉందంటే అసలు చెప్పలేమన్నమాట. ఇంకా దీని తర్వాత మేము చాలా ప్లేసెస్ విజిట్ చేసాము. ఇంకా రూమ్కి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా అవన్నీ కూడా నేను నెక్స్ట్ అప్కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తూ ఉంటాను వన్ బై వన్. అంటే మేము పాతాళ గంగకి వెళ్ళాము. అదైతే ఒక పెద్ద అడ్వెంచర్ అనే చెప్పొచ్చు. సో అది మీరు తప్పకుండా మిస్ చేయకుండా చూడాల్సిన వీడియో. నెక్స్ట్ అదే పోస్ట్ చేస్తాను నేను. అండ్ నెక్స్ట్ తర్వాత ఏమో ఈ పాలధార, పంచదార, హటకేశ్వరం, శిఖరేశ్వరం ఇవన్నీ కూడా మేము దర్శించుకున్నాము. ఇంకా అవన్నీ కూడా వన్ బై వన్ అన్ని వ్లాగ్స్ వస్తాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అండ్ మీలో ఎంతమంది శ్రీశైలం దర్శించుకున్నారు అండ్ మీకు ఎలా అనిపించింది అండ్ మీరు ఏ టైంలో వెళ్తారు ఎక్కువగా అండ్ ఏ టైంలో వెళ్తే అన్ని వసతులు బాగుంటాయి అన్నది, లేదా ఆ ప్లేసెస్ అక్కడ దగ్గరలో ఏమైనా ప్లేసెస్ ఏమైనా మంచి విజిట్ చేయటానికి ఉంటే అవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో పింగ్ చేయండి. నాకు కాకపోయినా ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా యూజ్ అవుద్ది కదా, ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఏ టైంలో వెళ్తే బాగుంటుంది అవన్నీ కూడా తెలుస్తాయి వాళ్ళకి. అండ్ ఇక్కడైతే మూలికలు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇది అడవిలోనే కదా ఉండేది. సో ఎవ్రీథింగ్ దొరుకుతున్నాయి. అండ్ సీకాయి, కుంకుడుకాయలు ఇలా రకరకాలు అన్నమాట. భలే ఉన్నాయి. కొన్ని అయితే నాకు పేర్లు కూడా తెలియదు, వాళ్ళు చెప్తున్నా చాలా కొత్తగా అనిపించాయి. అన్నీ ఉన్నాయన్నమాట.